హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు అందరూ. సో ఫ్రెండ్స్, నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట ఉల్లిపాయ గుడ్డు కర్రీ అయితే, ఇంకా ఉల్లిగడ్డల పులుసు, కోడిగుడ్డు ఉల్లిగడ్డల పులుసు అంటారు కదా ఫ్రెండ్స్, అదైతే నేను డైలీ చేస్తూనే ఉంటాను మా ఇంట్లో. వారంలో ఒకసారైనా చేసుకుంటాం. ఇంక ఈరోజు అయితే వీడియో చేసి చూపిద్దామని చెప్పి ఇంకా చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే కోడిగుడ్లు అయితే 3 ఉడకబెట్టుకున్నాను, ఎందుకంటే మేము ఇద్దరమే కాబట్టి ఒకటి ఎక్స్ట్రా ఉడకబెట్టుకున్నాం అనమాట. పట్టు కూడా వలిచేసాను చూడండి. ఇంకా ఉల్లిపాయలు కట్ చేసేవి అవైతే నేను వీడియో తీయలేదు ఫ్రెండ్స్. ఇంకా ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకున్నాను. eggs అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా. గ్యాస్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం ఇప్పుడు. ముందుగా అయితే గిన్నె వేడెక్కిందాక ఒక 2 నిమిషాలు అలా వదిలేసి తర్వాత ఆయిల్ అయితే సరిపడినంత తీసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే మా ఇంట్లో ఎలా చేస్తానో అలా నేను చేస్తున్నాను. మీరు ఏ విధంగా చేస్తారో మీరు ఆ విధంగానే చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి నేను చేసిన వీడియో. ఆయిల్ అయితే నేను ఒక 3 గరిటెలు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. అది ఎంతో లేదు, చిన్నదే ఉంది కాబట్టి ఇంకా 3 గంటలు అయితే ఆయిల్ తీసుకుంటున్నాను. చూసారు కదా, ఆయిల్ అయితే సరిపడంత తీసుకున్నాను నేను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకా గుడ్లు అయితే వేయించుకోవడమే. నేనైతే ఈ విధంగా చేస్తాను ఫ్రెండ్స్. గుడ్లు అయితే మామూలుగా నూనెలో వేసేసి వేయించేస్తాను అనమాట, కొంచెం పైన బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు. కొంతమంది ఏం చేస్తారంటే ఎగ్గుకి మామూలుగా ఏదైనా పిన్నుతో కానీ అలా బొక్కల్లాగా పొడి చేసి హోల్స్ పెట్టేసి వేయించుతారనమాట. అలా కూడా చేయొచ్చు. కాకపోతే నేను ఇంకా టైం లేదులే అని చెప్పి ఇలా చేశాను అనమాట. చూడండి ఎలా వేగుతున్నాయో. ఇంకా ఈ పేలుతున్నాయి ఫ్రెండ్స్, నాకైతే అమ్మ భయం వేసింది. అదిగాక నేను ఒక్కదాన్నే కదా వీడియో తీసేది, ఇంకా ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో గరిటెతో తిప్పుతుంటే నా చేతి నిండా పడుతున్నాయి అనమాట. చూడండి వేగిపోయాయి. ఈ కలర్లో ఉంటే చాలు. నేనైతే ఇంకా తీసేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగంటిపోతున్నాయి అనమాట గుడ్లు. తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న onions అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇంకా అవైతే తాలింపు వేసుకోవడమే. ప్రాసెస్ అయితే ఎంతో ఈజీ ఫ్రెండ్స్, అసలు ఇది చేసినట్టు కూడా ఉండదు కర్రీ అయితే. నేనైతే ఎనీ టైం చేస్తూనే ఉంటాను. చూడండి, ఇంకా onions కూడా ఆయిల్లో మగ్గిచ్చేసుకోవడమే.
నేనైతే తాలింపు గింజలు అవైతే ఏమీ వేయట్లేదు, ఎందుకంటే పులుసు పెడుతున్నాను కదా బాగుంటుందని చెప్పి. ఇంక మళ్ళీ తాలింపు గింజలు ఎందుకులే అని మామూలుగా ఆనియన్స్ ఒకటే మగ్గిస్తున్నాను. ఇంకా ఆనియన్స్ మగ్గిన తర్వాత అయితే ఒకసారి చూద్దాం. తర్వాత మూత పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ మగ్గిందాక ఒక 2 నిమిషాలు అలా వదిలేద్దాం. ఈ లోపల చింతపండు పులుసు అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఎప్పుడో ముందే కర్రీకి ముందే నేను నానబెట్టుకున్నాను చింతపండు, ఇంకా అందుకోసమే అలా మంచిగా నానిపోయింది అనమాట మెత్తగా. ఇంకా దాన్ని అయితే పులుసు తీసుకొని పక్కన పెట్టుకుందాం. సో మనం ముందే నానబెట్టుకుంటే ఏంటంటే ఫ్రెండ్స్ ఈజీగా అయిపోతుంది అనమాట. లేదంటే తొందరగా చింతపండు గుజ్జు అయితే అంత తొందరగా రాదనమాట, మనం ఎంత ఇలా పిసికినా కానీ. నేను అందుకే ముందే నానబెట్టుకున్నాను. ఇంకా అప్పుడు ఈజీగా పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఆనియన్స్ ఒకసారి మగ్గినాయో లేదో చూద్దాం. చూడండి ఆనియన్స్ అయితే ఎలా మగ్గిపోయాయో. బా మూత తీస్తే పొగలు వెళ్తున్నాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇంకొంచెం మగ్గిందాక ఉంచుకొని సో ఇప్పుడైతే నేను పులుసు రెడీగా చేసుకొని పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుందాం. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయాయి. ఇంక ఇప్పుడు వచ్చేసి చింతపండు పులుసు ముందే పోయకోకుండా పసుపు, ఉప్పు, కారం అయితే వేసుకుంటే చాలా, అంటే దాంతోపాటు ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత అయితే చాలా బాగుంటుంది. అందుకే నేనైతే ముందే వేస్తాను అనమాట ఎప్పుడు పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసి దాంట్లోనే మళ్ళీ eggs కూడా వేస్తాను. చూడండి పసుపు సరిపడినంత వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే అంటే ఆ స్పూన్ చిన్నది కాబట్టి కొంచెం కొంచెమే వస్తుందిలే అని 3 సార్లు వేసాను అనమాట. అలాగని మీరు కూడా వేయద్దు. ఉప్పు అయితే సరిపడినంత తీసుకోండి. నేనైతే హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను అనమాట 2 సార్లు. ఇంకా కారం ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్స్ 2 తీసుకున్నాను.
నేను onions కూడా ఎక్కువగా కట్ చేసుకోలేదు ఫ్రెండ్స్, ఒక 4-5 తీసుకున్నాను అంతే, ఇద్దరమే కదా అని చెప్పి. ఇంకా ఇలా తిప్పుకున్న తర్వాత అయితే eggs ఉన్నాయి కదా, eggs కూడా ఒకసారి వాటితో పాటు వేసేసి మగ్గిచ్చేద్దాం ఒక 2 నిమిషాలు. సో చూసారు కదా, ఈ విధంగా వేసుకుంటే ఏంటంటే గుడ్డుకు కూడా కారం ఉప్పు అంతా మంచిగా ఫ్లేవర్ పట్టిద్ది అనమాట. ఇంకా ఉల్లిపాయలు కూడా కొంచెం మగ్గుతాయి, అందుకని నేనైతే ముందుగా ఇలా వేసి ఇంకా మూత పెట్టుకుంటాను, మగ్గిపోతాయి అన్నమాట అవే. చూసారు కదా ఎలా మగ్గుతున్నాయో. ఇంకా మూత పెట్టుకొని 2 నిమిషాల తర్వాత అయితే చూసారు కదా ఎలా మగ్గిపోయాయో. ఇంకా పులుసు పోసుకోవడమే, చింతపండు పులుసు. నేనే ఫోన్ పట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే పులుసు అయితే పొయ్యి అయితే కావట్లేదని చెప్పి ఇంకా మళ్ళీ ఫోన్ పక్కన పెట్టేసి అయితే పోసాను అనమాట. చూడండి, సరిపడా చింతపండే తీసుకోవాలి, లేదంటే మళ్ళీ పులుపు ఎక్కువైతే అంతగా బాగోదు. నేనైతే ఇంకా 3 గుడ్లు 4 ఉల్లిపాయలే కదా తీసుకుందని చెప్పి కొంచెమే తీసుకున్నాను అనమాట పులుసు సరిపడినంత. ఈ విధంగా ఉంటే సరిపోద్ది. పులుపు ఎక్కువైతే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు అయితే వదిలేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తెరిలిపోతుంది అనమాట. గుడ్లు కూడా ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాయే కాబట్టి చూడండి పులుసు అయితే అసలు అబ్బా గుమగుమలు ఆడిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుంది నాకైతే. ఇంకా లాస్ట్లో అయితే ధనియాల పౌడర్ యాడ్ వేసుకొని ఇంకా దించేసుకోవడమే ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు ఉంచుకొని సరిపడినంత ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇంకా నేను ఒకటి మర్చిపోయాను ఫ్రెండ్స్, కొంతమంది అల్లం పేస్ట్ కూడా వేసుకుంటూ ఉంటారు. నేనైతే వేయలేదనమాట ఈరోజు, లేదులే అని చెప్పి. వేసుకుంటే బాగానే ఉంటుంది ఫ్లేవరు, మీ ఇష్టం, వేసుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు. మూత పెట్టుకుందాం ఇంకా. సో చూసారు కదా, 2 నిమిషాల తర్వాత చూద్దాం ఎలా ఉంటుందో. బాగా తెరిలిపోయింది, మంచిగా ఉడికిందనమాట. గుడ్డు కూడా ఉప్పు కారం పసుపు అంతా కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ఉప్పు కారం చూశాను. సో ఇదనమాట కోడిగుడ్డు ఉల్లిగడ్డల పులుసు అయితే. నచ్చితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.